మాజీ మంత్రి నారాయణకు చెందిన ఎన్స్పెరాలో సిఐడి సోదాలు ముగిశాయి. సోదాల సమయంలో నారాయణ గాని అతను కూతురు అల్లుడు గాని ఎవరూ రాలేదని చెప్పారు సిఐడి అధికారులు. నోటీసులకు అనుగుణంగా సోదాలు చేశామని తెలిపారు. సుమారు పది మంది సభ్యులు గల సిఐడి టీమ్స్ నిన్నటి నుంచి ఎన్స్పెరాలో సోదాలు జరిపాయి. ఎన్స్పెరాలో సిఐడి సోదాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
సిఐడి సోదాలు ముగిసింది. ప్రస్తుతం ఇంటి నుండి వెళ్లిపోయిన పరిస్థితి మనకు కనబడుతుంది. కార్యాలయం నుండి ప్రస్తుతం వెళ్లిపోతున్నారు సిఐడికి సంబంధించిన అధికారులు. ఒకసారి సిఐడికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఏంటి సార్, ఎంత ఎంతసేపటి నుండి సోదాలు కొనసాగుతున్నాయి, ఎంతమంది పాల్గొన్నారు ఈ సోదాలు? ప్రింటర్ కరెక్టే కానీ మీరు సిఐ మీరు సిఐడికి సంబంధించిన వాళ్ళే కదా, ఎప్పటి నుండి మీరు సోదాలు చేస్తున్నారు?
ప్రింటర్ అయితే రిపేర్ అయితే తీసుకోబోతున్నాం. అవును, నిన్నటి నుండి చేసినాము, అయిపోయింది.
ముగిసిపోయాయి?
వాళ్ళు సహకరించారు.
ఎంతమంది సార్, మొత్తం ఎంతమంది వచ్చారు సోదాలకు?
ఒక టెన్ మెంబర్స్ వచ్చారు.
Ten members. ఇప్పుడు కూడా ఉదయం వరకు కూడా ఉన్నారా?
లేదు, వెళ్ళిపోయినారు అందరూ.
మీరు కలల కన్న బిజినెస్ చేయడానికి మీకు ఏ బ్యాంకు లోన్ ఇవ్వలేదా? బిజినెస్ లోన్స్ తీసుకునే సీక్రెట్ మీకు తెలుసుకోవాలనుందా? ఫ్రీడమ్ యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి.
సోదాలకు సంబంధించి పది మంది పాల్గొన్నారు అంటున్నారు. నిన్నటి నుండి ఉన్నారా లేకపోతే ఏంటి?
లే, అంత కొంతమంది వెళ్ళిపోయారు సార్ వాళ్ళు. మేము ఉన్నాము, అది వాళ్ళు రాలేదు ఎవరు.
ఏ కేసులో ఇచ్చారు సార్ నారాయణ వాళ్ళకి సోదాలు?
ఏదో సార్ మనకు అంత ఐడియా లేదు. ఇది
మీకేమైనా దొరికాయా సోదాల్లో? కనీసం డాక్యుమెంట్స్ ఏమైనా బ్యాంకుకు సంబంధించిన
మాకేం దొరకలేదు మా లేదు లేదు, ఏం ఏం దొరకలేదు. డాక్యుమెంట్స్ అయితే ఏం దొరకలేదు, ఏం ఏం లభించలేదు.
సోదాల్లో మీకు ఏం లభించలేదా? మీరు ఖాళీ చేతులతో పోతున్నట్టు ఇప్పుడు ఇక సోదాలు అట్లెట్లుంటారు సార్?
అంతే, ఖాళీ చేతులతోటి
పది మంది దాదాపు ముప్పై ఆరు గంటలు
వచ్చింది కానీ అది ఏం దొరకలేదు, మాకేం దొరకలేదు. అప్పుడు ఏం చెప్పాలి సార్? మాకేం దొరకలేదు, ఏం దొరకలేదు.
మీకేం దొరకలేదు. ఏం చెప్తున్నారు సార్ లోపల ఉన్న వాళ్ళు? మీకు ఎవరైనా
మేము సార్ వాళ్ళు అడిగితే వచ్చి సహకరిస్తామన్నారు అంతే.
లోపల ఎవరున్నారు సార్ కంపెనీలో?
సెక్షన్ ఆఫీసర్లు ఉన్నారు అంతే.
వాళ్ళకి సంబంధించిన ఎండి వాళ్ళు ఎవరు లేరా?
వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళు ఎవరు లేరు సార్.
ఎందుకు సార్ మీరు నోటీస్ ఇచ్చినప్పుడు వాళ్ళంతా స్పందించాలి కదా మీ దగ్గర?
అంటే వాళ్ళు మా సార్ వాళ్ళు చెప్పింటారు, అందువల్ల వాళ్ళు చూసుకున్నారు.
నారాయణను నిన్న నారాయణను నిన్న సాయంత్రం పంపించారు, నిన్న రాలేదు అసలు.
లేదు లేదు, రాలే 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 రాలే
నిన్న నారాయణ కానీ వాళ్ళ కూతురు కూడా రాలేదు ఎవరు.
అంటే సహకరించట్లేదా?
సహకరించారు, చెప్పినట్టున్నారు వాళ్ళ ఆఫీసర్స్.
మళ్ళీ ఏమైనా నోటీసులు ఇస్తారా సార్ ఇప్పుడు ఈ సోదాలు ముగిసినాయని?
ఏమో సార్ మన ఐడియా లేదు. ఆఫీసర్లకు ఏం చెప్పినారేమో మనకు తెలియదు.
కాదు, నారాయణ లేకుండానే సోదాలు నిర్వహిస్తారా మీరు?
ఏం నోటీస్ ఇచ్చింటారు కదా సార్.
నారాయణ ఇక్కడికి రమ్మని చెప్పలేదా మీరు?
ఏమో సార్ నాకు అంత ఐడియా లేదు.
ఇప్పుడు ఎన్స్పైర్కి సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్ ఎవరో ఒకరు ఉండాలి కదా సార్ సోదాల్లో, ఎవరు లేకుండా?
వాళ్ళు ఎవరు ఉండింటారు సార్ ఆఫీసర్స్.
ఇది ప్రస్తుతము అతను చెప్తున్న సందర్భం మనకు కనబడుతుంది. సిఐడికి సంబంధించిన అధికారుల టీము దాదాపు ముప్పై రెండు గంటల పాటు సోదాలు నిర్వహించారు నారాయణకు సంబంధించిన విద్యా సంస్థల్లో. కానీ ఈ సోదాల్లో మాత్రం ఎన్స్పైరాకు సంబంధించిన ఎండి కానీ డైరెక్టర్ కానీ ఎవరు లేరనేది ప్రస్తుతం వాళ్ళు చెప్తున్నారు. ఇప్పటికైతే సోదాలు ముగిశాయి. ప్రస్తుతం ఎన్స్పైరా ఆఫీస్ నుంచి కూడా సిఐడి టీములు వెళ్ళిపోయాయి. కెమెరా ఎల్ఎస్ ప్రసాద్తో రాధాకృష్ణ NTV, హైదరాబాద్.
మీరు కలల కన్న బిజినెస్ చేయడానికి మీకు ఏ బ్యాంకు లోన్ ఇవ్వలేదా? బిజినెస్ లోన్స్ తీసుకునే సీక్రెట్ మీకు తెలుసుకోవాలనుందా? ఫ్రీడమ్ యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి.